హాయ్ అండి, welcome to Saisiricookings. Video చూస్తుంటే మీకు అర్థమైపోతుంది కదా ఇది సేమియా పాయసం అని. సేమియా పాయసమే కానీ దీంట్లో కొంచెం పెసరపప్పు, అలాగే పాలు ఒక హాఫ్ గ్లాస్తో, అంటే అర టీ గ్లాస్తో పాలతోనే ఇంత క్రీమీ క్రీమీగా చేసామండి. దీనికి దీనికి ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది ఇప్పుడు చూద్దాం. పిల్లలు మాత్రం ఇష్టంగా తింటారండి, ఒకసారి ట్రై చేయండి. మనం ఎప్పుడూ తీసుకునేలానే సేమియా ఒక కప్పు సేమియా తీసుకున్నాను. అలాగే ఒక గుప్పుడు కంటే తక్కువ జీడిపప్పు. ఇంట్లో నెయ్యి ఉంటుంది కాబట్టి ఇంట్లో నెయ్యి అంటే ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అనమాట, స్వచ్ఛంగా ఉన్నది, అది వేసుకున్నామండి. అలాగే వీటికి వీటితో పాటు ఒక టేబుల్ స్పూ స్పూను పెసరపప్పు నానబెట్టేసి కడిగి పక్కన పెట్టేసి ఉంచానండి. ఇది వచ్చేసి క్రీము, పాల క్రీము. ఇది ఇంట్లో తయారు చేసుకున్నదేనండి, బయట కూడా దొరుకుతుంది. కాకపోతే బయట ఏమన్నా ఎసెన్స్ అవన్నీ కలుపుతూ ఉంటారు కదా, అందుకని ఒక హాఫ్ లీటరు మరగబెడితే ఎంత వచ్చింది నాకు. ఇది వచ్చేసి గల్లుప్పు. గల్లుప్పు మాత్రం స్వీట్ని కరెక్ట్గా మేనేజ్ చేస్తుందండి. అలాగే టేస్ట్ కోసం ఒక ఇలాచి. ఇవేనండి ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు నెయ్యి వేసేస్తున్నాను. ఈ గిన్నె వేడెక్కిపోవటం, ఇత్తడి గిన్నె కదా, వేడెక్కిపోవటం వల్ల ఇలా వేయంగానే కరిగిపోయింది. కొంచెం నెయ్యి వేసేసుకుని ఒక మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసానండి. మళ్ళీ నెయ్యి వేయలేదనమాట. జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత దీన్ని తీసేద్దాం. ఎప్పుడైనా సేమియా వండాలి అన్నప్పుడు సేమియాని మాత్రం రోస్ట్ చేసి, అంటే నేతిలో కానీ నెయ్యి లేనప్పుడు నూనెలో కానీ వేసి వేయించితేనే టేస్ట్ బాగుంటుందండి. సేమియా అనేది విరగకుండా ఉంటాయి. ఇలా కనుక మీరు ట్రై చేశారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ ఇష్టంగా అడుగుతారు. అది ఇప్పుడు పిల్లలు పాలు తాగమంటే చాలా మారాలు పెడుతూ ఉంటారు కదా, పాల పదార్థాలు ఏ విధంగా తిన్నా కూడా పిల్లలకి బలమేనండి. అందుకని ఒకసారి ట్రై చేయండి. అది వేసవికాలం, పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఇట్లా వేడివేడిగా వండించినా లేదా చల్లారిపోయినా కూడా చాలా బాగుంటుంది. ఈ జీడిపప్పు తీసేసాం కదా, దీనిలోనే పెసరపప్పు. ఇది నానబెట్టి కడిగి పెట్టానండి. ఒక స్పూను రెండు స్పూన్లు వేస్తే చాలు, అక్కడక్కడ పలుకులు తగులుతూ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నార్మల్గా సేమియాను కూడా వేయించేద్దాం. ఇది కూడా ఎక్కడ మాడు అనేది రాకోకుండా చక్కగా దోరగా వేయించితే ఆ నూనె నెయ్యిలో వేగిపోతుంది కాబట్టి మంచి స్మెల్తో బాగుంటుంది. ఇంకొంతసేపు పట్టుద్దండి. నేను ఎక్కడ వీడియోని స్కిప్ చేయకోకుండా కంటిన్యూగా వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. మీకు కనుక వీడియో లెంగ్దీ అయిపోయింది అనుకుంటే ఒక కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి, నిదానంగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇంకొంచెం కలర్ రానిద్దాం. అప్పుడు ఏమవుతుందంటే కొంచెం గోల్డెన్ కలర్ అంటే నిజంగా ఇంకొంచెం బ్రౌనీ కలర్లో వస్తే సేమియా అనేది విరిగిపోకుండా ఉంటుంది. అలాగే చల్లారిపోయిన తర్వాత చిక్కబడిపోకుండా ఉంటుందండి. ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ యూజ్ చేస్తూ మనం వండామంటే పిల్లలు ఇష్టంగా తింటారు. నేను ఇప్పుడు నీళ్లు పోస్తున్నాను. పాలు పోసి కూడా వండొచ్చు, కానీ నీళ్లు పోసి వండితే ఏమవుతుందంటే సేమియా వేయించాం కాబట్టి చక్కగా ఎలా ఉన్న సేమియా అలానే ఉడికి ఉడికిన తర్వాత కూడా అలానే ఉండిపోద్ది అనమాట.
చల్లారిన తర్వాత చిక్కబడటం అలా ఉండదు. అందుకనేనండి ఒకసారి చూడండి వీడియోని పూర్తిగా. నేను రెండు గ్లాసులు రెండు గ్లాసులు వాటర్ పోసాను. ఒక కప్పు సేమియా, రెండు గ్లాసుల నీళ్ళు, మూడు మూడు స్పూన్ల నెయ్యి, ఒక పది పదిహేను సేమియా జీడిపప్పు, ఒకటి రెండు అడుగును ఉండిపోయినట్లున్నాయి, ఒక స్పూనున్నరేమో స్పూను స్పూనున్నర పెసరపప్పు. ఇది కడిగిన తర్వాత కడిగి నానబెట్టి వేయించాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. సగం సేమియా ఆల్మోస్ట్ ఉడికిపోయినాయండి. ఇదిగోండి పాలు చూడండి, ఇవే నేను పోస్తున్నది. ఇవి ఒక టీ గ్లాస్ ఉంటాయి కదా, అంతే. అంటే నా పావుసేరులో సగమే ఉంటాయి. ఇదే ఎలా సరిపోద్ది అంటే మనం పాల క్రీమ్ వేస్తాం కాబట్టి పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఒకసారి తిప్పేసేద్దాం, పాలు వేసాం కాబట్టి. సేమియా చక్కగా ఉడికిందండి. ఈ ఉడుకు రానిస్తే చాలు. మనం దీనిలో సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సగ్గుబియ్యం సేమియా ఎప్పుడు కాస్తూనే ఉంటాం కాబట్టి సేమియా పెసరపప్పుతోటి పాయసం చేస్తున్నానండి. ఇప్పుడు తీసుకున్నటువంటి అరకప్పు బెల్లాన్ని కొంచెం కచ్చాపచ్చిగా కొట్టేసుకుని, అంటే మరీ మెత్తగానే ఏమక్కర్లేదు, పాలే కాబట్టి వేడికి ఉడికిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న పాల క్రీము ఇది ఒక మూడు టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి, సరిపోతుంది. ఇది హాఫ్ లీటర్ పాలని మరగనిస్తే పైన మీగడ రాకోకుండా మరగనివ్వాలన్నమాట. అంటే మరిగేటప్పుడు మనం స్పూన్తో కానీ గరిటెతో కానీ తిప్పుతూ ఉంటే సరిపోతుంది. ఒక్కొక్కసారి పాలు మనం స్టవ్ మీద పెట్టి మర్చిపోయినప్పుడు ఎగిరిపోతూ ఉంటాయి కదండి, అలాంటి పాలను కూడా వేసుకోవచ్చు. మామూలుగా అయితే కస్టర్డ్ మిల్క్ అని అంటూ ఉంటారు, అదేననుకుంటా ఇది. అంటే నాకు పర్ఫెక్ట్గా అన్నీ తెలియవండి, నాకు తెలిసిన వరకు నేను మీతో షేర్ చేస్తూ ఉన్నాను. బెల్లము పాల క్రీము ఉంది కాబట్టి ఈ పా క్రీమ్ అంతా చక్కగా కరిగిపోయేసరికి బెల్లం కూడా కరిగిపోతుంది. సేమియాకి అంతటికి బెల్లం ఇదంతా పట్టేసి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పెసరపప్పు వేసాం కాబట్టి ఇలా వండి పెడుతూ ఉంటే పిల్లలకి ఏమవుతుందంటే చలవ చేస్తుంది, బాడీ వేడి చేయకోకుండా ఉంటుంది. అలాగే వేరు వేరు రుచులు మనం బయట కొనుక్కొచ్చి పెట్టే కంటే ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. మనం ఇలా ఉడికించిన తర్వాత చల్లారిపోయిన తర్వాత ఐస్ మో మౌల్డ్స్ ఉంటాయి కదా, దానిలో కూడా వేసుకోవచ్చు. కూల్ అయిపోయిన తర్వాత దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మార్నింగ్ పెట్టేసి ఈవినింగ్ పిల్లలకి ఇస్తే అది కూడా కుల్ఫీలాగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీరు కనుక ట్రై చేసినట్లయితే కామెంట్ చేయటం మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ స్వీట్ని బ్యాలెన్స్ చేయడానికి మనం తీసుకున్నటువంటి చిటికెడు గల్లుప్పు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు, గల్లుప్పు వేస్తున్నాను నేను. ఈ ఆలుకని చితకొట్టేసి ఈ పొడి కూడా వేసేసి కలిపేసామంటే ఈ ఆలుక మంచి స్మెల్ వస్తుంది కదా, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేస్తూ ఉండండి అండి. మన ఛానల్లో వచ్చిన వంటల్లో మీకు ఏది బాగా నచ్చింది అనేది కామెంట్ చేయటం అయితే మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ వేయించిన జీడిపప్పులో ఒక ఐదారు మాత్రం నేను గార్నిష్కి, అంటే పైకి చూపించడానికి అందంగా కనిపించాలి కదా, అందుకోసం ఇవి మాత్రమే ఉంచుతున్నా ఉంచుతున్నాను. కత్మై వేసేసాను. ఇవి కూడా ఒక ఉడుకు ఉడికేసినాయి అంటే ఇంకంతే, మనకి బెల్లం కరిగిపోయింది కాబట్టి స్టవ్ని ఆపేసుకోవచ్చు ఒక ఐదు నిమిషాల్లో.
అన్నీ వేసి ఇక ఆపేసానండి స్టవ్ని. ఇప్పుడు గిన్నెలోకి సర్వ్ చేసుకోవటం. ఇది వేడివేడిగా తినాలనుకున్నా బాగుంటుంది. లేదు మనం అమ్మో ఇంత ఎండలకి మనం ఈ వేడి తినలేము అనుకుంటే చల్లారిపోయింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని చక్కగా మౌల్డ్స్లో వేసేసుకుని పెడితే కుల్ఫీలాగాను, లేదంటే కూల్ అయిపోయిన తర్వాత క్రీమీ క్రీమీగా చక్కగా తినొచ్చండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయటం అయితే మర్చిపోవద్దు. అలాగే కామెంట్ కూడా చేయండి. ఈ మిగిలినటువంటి గా జీడిపప్పుని ఇలా గార్నిష్ చేశానండి. ఎలా ఉంది సేమియా పాయసం, సేమియా పెసరపప్పుతోటి పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు మాత్రం కామెంట్ చేయటం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్స్ అనేవి రావట్లేదు, లైక్ చేస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.